హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు రెండు పిల్ల దెయ్యాలు. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి చివరన ఒక పెద్ద మర్రి చెట్టు. ఆ చెట్టు కింద ఒక చిన్న కొట్టాం కట్టుకొని అందులో ఒక ముసలమ్మ జీవించేది. ముసలమ్మ మహాధైర్యవంతురాలు. కొట్టానికి దగ్గరలోనే ఒక పెద్ద అడవి ఉండేది. అయినా కూడా ఆమెకు ఏమాత్రం భయం వేసేది కాదు. పైగా ఆ ముసలమ్మ ఒక్కతే రోజూ అడవికి పోయి ఆయా కాలాల్లో అడవిలో దొరికే రేగు పండ్లు, మేడి పండ్లు, బలిజ పండ్లు, నేరేడు పండ్లు వంటి రకరకాల పళ్లను బుట్ట నిండా ఏరి తెచ్చేది. వాటిని ఊళ్ళో అమ్మి వచ్చిన డబ్బుతో హాయిగా జీవించేది. ఇదిలా ఉండగా ఒకనాడు పండ్ల కోసం అడవికి వెళ్లిన ముసలమ్మ ఆ అడవిలో ఉండే రెండు పిల్ల దెయ్యాల కంటపడింది. ముసలమ్మను చూడంగానే పిల్ల దెయ్యాలకు కాళ్ళు చేతులు ఉలవలా అన్నాయి. ముసలమ్మను ఆట పట్టించాలన్న ఆలోచన ఆ తుంటరి పిల్ల దెయ్యాలు రెండింటికీ ఒకేసారి కలిగింది. ఆ ఆలోచన రాగానే అవి రెండూ ముసలమ్మకు దగ్గరగా వెళ్ళి ఏదైనా చేద్దామనుకున్నాయి. కానీ కొంచెం ఆలోచించిన మీదట తొందరపడకుండా కాస్త ఆగి ముసలమ్మను వెంబడించి ఏడిపించడమే మంచిదనుకున్నాయి. ఇక ముసలమ్మ ఏమో పళ్ళన్నిటిని బుట్ట నిండా ఏరి ఆ బుట్టను నెత్తిన పెట్టుకుని నేరుగా ఇంటికి నడిచి వెళ్ళింది. దెయ్యాలు రెండింటికి ముసలమ్మ కొట్టామున్న మర్రి చెట్టును చూడగానే చాలా సంతోషం వేసింది. రెండూ మర్రి ఊడల్ని పట్టుకుని ఊగడం ప్రారంభించాయి. అంతలో ముసలమ్మ బయలుదేరి ఊళ్ళోకి వెళ్లి పళ్ళన్నీ అమ్మి చీకటి పడే పొద్దుకు ఇంటికి తిరిగి వచ్చింది. అప్పటికి ఆ పిల్ల దెయ్యాలు రెండూ ఊగి ఊగి బాగా అలిసిపోయి ఉన్నాయి. పైగా ఆకలి దంచుతూ ఉన్నది. ఇక అవి రెండూ అవ్వ కనిపించాలనుకొని ఒక్కసారిగా కనిపించి ఇకిలించాయి. ఉన్నట్టుండి ఊడిపడ్డ రెండు దెయ్యాలను చూసి ముసలమ్మ కంగు తిన్నది. కానీ లేని గాంభీర్యాన్ని నటిస్తూ ఎవరు మీరు, ఏం కావాలి మీకు అని ప్రశ్నలు వేసింది దర్జాగా. మేము దెయ్యాలం, మాకిప్పటికిప్పుడు చేసిన వేడి వేడి రొట్టెలు కావాలి అని దెయ్యాలు రెండు ఏకకంఠంగా అరిచాయి. ముసలమ్మకి ఏం చేయాలో అర్థం కాలేదు. అయినా ఆలోచించుకునేందుకు సమయం దొరుకుతుందిలే అమ్మని ఆమె ప్రశాంతంగా రొట్టెలు చేయడానికి పూనుకున్నది. రొట్టెలు చేస్తూ చేస్తూ దెయ్యాలకు తిక్క కుదిరించడం ఎలా అని ఆలోచించుకుంది ముసలమ్మ. ఆ పైన పథకం ప్రకారం మూడు జొన్న రొట్టెలను చేసి వాటిని ఒకే కంచంలో పెట్టి దెయ్యాల ముందు ఉంచింది. వాటిని చూసి దెయ్యాలు రెండూ సంతోషంగా ఎగిరి గంతులు వేశాయి. కంచంలో ఉన్న రొట్టెలను పంచుకు తిందామన్నది మొదటి దెయ్యం. సరే అన్నది రెండో దెయ్యం. మరి లెక్క పెడితే రొట్టెలేమో మూడున్నాయి. ఎలాగైనా తానే ఎక్కువ తినాలనుకున్నది లెక్క పెట్టిన మొదటి దెయ్యం. దానికి గాను అది ఒక ఉపాయాన్ని ఆలోచించి రెండో దెయ్యంతో ఒక చిన్న పందెం కాసింది. ఒరేయ్, మనం ఇద్దరం ఒక కళ్ళల్లోకి ఒకరిని చూసుకుందాం. ఎవరైతే మొదట తమ కళ్ళను ఆర్పుతారో వారికి ఒకటే రొట్టె, గెలిచిన వాడికి రెండు రొట్టెలు అన్నది. సరే అన్నది రెండవ దెయ్యం. ఇక అవి రెండు ఒకదాని కళ్ళలోకి ఒకటి చూస్తూ కూర్చున్నాయి. ఎంతసేపటికి పందెం తెగలేదు. అవి దెయ్యాలు కదా, కళ్ళరెప్పలు ఆర్పలేవాయే. ఇక అదే అదననుకున్న ముసలమ్మ పొయ్యిలో నాలుగు ఇనప పెట్టి ఎర్రగా కాల్చి ఆ రెండింటినీ తీసుకొని మెల్లగా వెళ్ళి ఒక దెయ్యానికి వెనక అంటించింది. ఆ వేడికి దెయ్యానికి కళ్ళు కాదు కదా, ప్రాణమైపోయినంత పనైంది. అది ఎగిరి దూకి బోర్లా పడి మొత్తుకోసాగింది. తానే గెలిచానన్న సంతోషంలో ఉన్న రెండవ దెయ్యం అవ్వను అవ్వ చేతిలోకి చేరుకున్న మరో రెండు చువ్వల్ని గమనించలేదు. అది గంతులేసుకుంటూ నాకు రెండు నాకు రెండు అని బిగ్గరగా అరిచింది. రెండేం కర్మ, నాలుగిస్తా అని అవ్వ దానికి రెండు అంటించింది. ఆ వాతల దెబ్బకు దెయ్యాలు రెండు ఒక్కసారిగా అక్కడి నుంచి అదృశ్యమయ్యాయి. మూడు రొట్టెల్ని మిగుల్చుకున్న అవ్వ వాటిని తిని హాయిగా నిద్రపోయింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.